Nineteen fifty ఫైవ్లో జరిగిన ఈ విషయం మీలో ఎంతమందికి తెలుసు? నిజంగా విజయవాడలో ఇప్పటికీ దుర్గమాత అర్ధరాత్రి తిరుగుతుందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. వెంకన్న అనే ఒక రిక్షా కార్మికుడు రిక్షాని తోలుతూ అతడి జీవనాన్ని సాగిస్తున్నాడు. వెంకన్న ఒకరోజు సినిమా హాల్ దగ్గర వెయిట్ చేస్తున్నాడు. సెకండ్ షో అయిపోయాక ఎవరైనా కస్టమర్స్ వస్తే వాళ్ళని వెయిట్ చేస్తున్నాడు. చూస్తే నిండుగా అర్ధరాత్రి పన్నెండు గంటల సమయం. ఎటు చూసి నిండు కారు చీకటి, ఎక్కడ కూడా నర పురుగు అనేది తిరగడం లేదు. అర్ధరాత్రి సమయంలో ఎర్ర చీర కట్టుకొని ఒక పెద్ద బొట్టుతో ఒక పెద్ద ఆవిడ అతడి ముందుకు వచ్చింది. బాబు, నన్ను ఇంద్రకీలాద్రి దగ్గర దింపేసేయ్ అని చెప్పేసి అడిగింది. అయితే వెంకన్న భయపడకుండా సరే ఎక్కండమ్మా అని ఎక్కించుకున్నాడు రిక్షాలో. చూస్తే నిండు కారు చీకటి, ఎక్కడ కూడా నరసంచారం అనేది కనిపించడం లేదు. ఒక చిన్న టార్చ్ సహాయంతో ముందుకు వెళుతూ ఉన్నారు. వారి ప్రయాణం ఇలా ఉండగా వెనుక నుండి ఆ పెద్ద బాబు, ఇంత అర్ధరాత్రి వరకు ఇలా తిరుగుతున్నారు, విజయవాడలో దుర్గమ్మ అర్ధరాత్రి సంచారిస్తుందని మీకు ఈ విషయం తెలియదా అని పెద్ద ఆవిడ అడిగింది. అర్ధరాత్రి దుర్గమ్మ గ్రామ సంచారం చేస్తుంది కదా, నీకు భయం లేదా అని అడిగింది. భయం నాకు లేదు. ఇంతలో ఇంద్రకీలాద్రి రాని వచ్చింది. చూస్తే అక్కడ ఎవరూ లేరు. ఇంద్రకీలాద్రి దగ్గర ఉన్న ఒక ఇంటి దగ్గర ఆపాడు. ఇక్కడేనమ్మా నువ్వు దిగేది అని అడిగాడు. వెనకాల చూసే ఎలాంటి చప్పుడు లేదు, పెద్ద ఆవిడ కూర్చొని లేదు. ఇంతలో చుట్టుపక్కల దిగి చూసేసరికి ఇంద్రకీలాద్రి మెట్ల వైపు నడుస్తూ వెళ్తుంది. అమ్మా, నా డబ్బులు ఇంకా ఇవ్వలేదు మీరు అని రిక్షావాడు అడిగాడు. నాయనా, నీ తలపాగాలో పెట్టాను చూడు అని ఆమె సమాధానం ఇచ్చింది. ఇంతలో రిక్షావాడు తలపాగాలో చూసేసరికి ఒక బంగారు గాజు, ఒక రూపాయి మాత్రం ఉంది అక్కడ. ఇంతలో చూసేసరికి అక్కడ ఎవరూ లేరు. అప్పుడు రిక్షా ఎక్కింది దుర్గమాతేనని ఆనందంతో వెర్రివాడిలాగా గంతులు వేస్తూ కూతలు పెడుతూ ఆ వీధిలో సంచరిస్తున్నాడు. ఇది చూసి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి జరిగిన సంఘటన మొత్తం వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయి అతడి వైపు చూశారు. ఇదే విషయం పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆంధ్రకేసరి అనే పత్రికలో కూడా ప్రచురితమైంది. వీడియో ఇంతే guys. Do like, subscribe and share my video. Thank you for the watching.